ఏదైతే ఈ కేసుకు సంబంధించి నిన్న హరీష్ రావు గారు స్పందిస్తూ కక్షపూరితంగానే కేటీఆర్ గారి మీద కేసులు పెడుతున్నారు, కేటీఆర్ని ఇది చేయాలనే కేసులు పెడుతున్నారు. అలాగే గతంలో కూడా కేటీఆర్ గారు మాట్లాడి ఇది ఒక లొటపీస్ కేసు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎట్లా చూస్తారు?
సి అది లొట్టపీస్ కేసా, నిజంగా కేసులో శాంటిటీ ఉందా అని చెప్పి నిర్ధారించాల్సింది న్యాయస్థానం. మాకు న్యాయస్థానం పైన సంపూర్ణ గౌరవం ఉంది. ఆ న్యాయస్థానం ఏదైతే అవకతవకలు జరిగిందో దానిపైన చర్యలు తీసుకుంటుందని ఒక విశ్వాసం కూడా ఉంది. ఆ హరీష్ రావు బయటకు వచ్చి కేటీఆర్ కేసు గురించి మాట్లాడే ముందు ముందు స్వయాన వాళ్ళ మరదలు కల్వకుంట్ల కవిత గారు చేస్తున్న ఆరోపణల పైన సమాధానం చెప్పాలి telangana సమాజానికి. దానిపైన సమాధానం చెప్పకుండా స్వయంగా మీ కుటుంబ సభ్యురాలు బయటికి వచ్చి మీరు దొంగలు దయ్యాలని చెప్పి మిమ్మల్ని బోధించి సంబోధించి మాట్లాడుతుంది. దానిపైన వివరణ ఇవ్వకుండా ఇటువంటి విషయాలపైన రాజకీయ పరంగా మాట్లాడితే telangana ప్రజలు అన్నింటినీ గమనిస్తారు. మీరు చేసే చేష్టలకి, మీరు చేస్తున్న పనులకే మొన్న జూబ్లీహిల్స్ లో కూడా మీకు తగిన గుణపాఠం నేర్పించారు. ఇప్పటికి కూడా మీ చర్యలు మారుకు మానుకోకుండా మీ వ్యవహారాలు ఇదే రకంగా కొనసాగితే రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం telangana రాష్ట్రంలో కనుమరుగయ్యే రోజులు కూడా తొందరలోనే మనం చూస్తాం.